తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణ పార్టీ అభ్యర్థి Pusa Srinivas నామినేషన్ వేశారు. మద్దతుదారులతో రిక్షా తొక్కుతూ వచ్చి భువనగిరి పార్లమెంట్ అభ్యర్థిగా నామినేషన్ వేశారు.
ఇవాళ నేను నిరుద్యోగిగా నేను ఎంఏ వరకు చదువుకున్నా, ఇవాళ ఉద్యోగం లేకుండా రిక్షా దొక్కే పరిస్థితి. ఇవాళ దేశ ప్రజలందరూ కూడా, దేశ నిరుద్యోగులు కూడా దేశంలో ఇదే జరుగుతా ఉంది. మోడీ రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాను, పది ఏళ్ల నుంచి ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వకుండా ఇవాళ నాన్సులు పెట్టి ఇవాళ నిరుద్యోగులను ఆగం చేసిన పరిస్థితి. కాబట్టి మోదీకు హటావో దేశ్ కు బచావో అనే నినాదంతో ఇవాళ మేము పోరాటం చేస్తున్నాం, పోటీ చేస్తా ఉన్నాం. ఇవాళ నేను నిరుద్యోగిగా నేను ఎంఏ వరకు చదువుకున్నా, ఇవాళ ఉద్యోగం లేకుండా రిక్షా దొక్కే పరిస్థితి. ఇవాళ దేశ ప్రజలందరూ కూడా, దేశ నిరుద్యోగులు కూడా దేశంలో ఇదే జరుగుతా ఉంది. మోడీ రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాను, పది ఏళ్ల నుంచి ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వకుండా ఇవాళ నాన్సులు పెట్టి ఇవాళ నిరుద్యోగులను ఆగం చేసిన పరిస్థితి. కాబట్టి మోదీకు హటావో దేశ్ కు బచావో అనే నినాదంతో ఇవాళ మేము పోరాటం చేస్తున్నాం, పోటీ చేస్తా ఉన్నాం.